తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జనజీవన స్రవంతిలో కలవండి అని మాట్లాడే ప్రతి వారు ఉన్నారు. అంటే ఇప్పుడు కగార్ తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాలలో, కర్రెగుట్టలలో కగార్ ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి విషయంలో సోషల్ మీడియా వాళ్ళు కానివ్వండి, ఇంకా మేధావులు కానివ్వండి, ఇంకా కొంతమంది ఎవరైనా సరే, ఇది పోలీస్ అధికారులైనా సరే, ఇది ఎప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి అయినా ఇప్పటి వరకు అయినా ఏమంటారంటే, జనజీవన స్రవంతిలో కలవండి, జనంలో ఉండి సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్తారు, అంటారు. నేను ఈ రకంగా అనేవారికి తెలియపరిచేది సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి ఏమిటంటే, అరే అయ్యా, ఒక విషయంపై, ఒక సమస్య పైన ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేసి తిరిగితే తెలుస్తుంది అది ఏ రకంగా ఉంటుందో, ఆ బాధ ఏ రకంగా ఉంటుందో అని. ఒక బలవంతుని పైన ఫైట్ చేయాలి అన్నప్పుడు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాలు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసుల పొంటి ఏండ్ల తరబడి తిరుగుతుంటే ఆ ప్రభుత్వ అధికారుల తీరు ఏ విధంగా ఉంటుందో అర్థమవుతుంది. మీకు తెలియదా నేడు వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారుల తీరు అని సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా తెలంగాణ మేధావులకు, తెలంగాణ యూట్యూబర్స్కు, ఇంకా ఎవరైనా సరే, యువతి యువకులైనా సరే, మేధావులకైనా సరే, నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. మాటలు చెప్పడం అందంగానే ఉంటుంది, కానీ దాని నిజ జీవితంలో ఆచరణలో పెట్టి నడిపాలంటే అది సాధ్యం కాదు, చాలా కష్టం. ఈరోజు తెలంగాణలో చూసుకున్నట్లయితే కరీంనగర్ డిస్టిక్ ఏదో మంథని అనుకుంటా లాయర్లు, ఒక లాయరు దంపతులు అవినీతి పైన ఫిర్యాదు చేస్తూ కొట్లాడేవారు. వాళ్ళెవరు? భార్యాభర్తలు, హైకోర్టు లాయర్స్ వామనరావు దంపతులు. వారు జనములో ఉండే కదా ఫిర్యాదు చేస్తున్నది. అలాంటప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? రౌడీలను పెట్టి చంపిస్తున్నారు. కాళేశ్వరంపై, తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరంపై ఎవరో ఒక వ్యక్తి హైకోర్టులో ఫిర్యాదు చేస్తే అతనిని చంపేసినారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో ఉన్నాయి. అడవిలలో ఉండి కొట్లాడడం ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారము మీరు అనేది సాధ్యం కాకపోవచ్చు, కాదు కూడా, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ప్రతివాడు జనజీవన స్రవంతిలో ఉండి కొట్లాడండి అంటున్నారు చూసినావా, దానికోసం నేను చెప్తున్నా. అడవులలో ఉండి పోరాటం చేయడం సాధ్యం కాదు. కాబట్టి సపరేట్గా జనజీవన స్రవంతిలో ఉండి సపరేట్గా తిని పడుకోండి అని చెప్పండి. అంతేగాని జనంలో ఉండి కొట్లాడండి, జనం జీవన స్రవంతిలో కలవండి అనేది పెద్ద తప్పు. నేటి తరంలో, ఈ రోజుల్లో, ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో అది సాధ్యం కాదు. ఏ సమస్య పైన, ఏ అవినీతి పైన కొట్లాడాలన్నా రాజకీయ నాయకులు రౌడీలతో చంపిస్తున్నారు, లేదా పోలీసులతో కొట్టిస్తున్నారు, కేసులు పెట్టిస్తున్నారు. ఇది జనజీవన స్రవంతిలో కలవండి కలవండి అని అనడం కాదు. జనంలో ఉండి సమస్యలపైన కొట్లాడే వారిని చంపేస్తున్నారు. ఏం చేస్తున్నాం? కాకపోతే జనజీవనం అడవి బాట వీడండి, ప్రజా సమస్యలపై అవినీతిపై పోరాటం చేయకండి, మీ బతికేందో మీరు భార్య పిల్లలతో బతకండి అని ఆ అన్నలకు, నక్సలైట్ల అనుకోండి, అన్నలు అనుకోండి, మావోయిస్టులు అనుకోండి, వారికి చెప్పండి. కానీ అంతేగాని జనజీవన స్రవంతిలోకి వచ్చి ఫైట్ చేయండి, హక్కులను సాధించండి అని ఈ నీతివాక్య కొటేషన్లు వినడానికి అందంగా ఉంటాయి, కానీ ప్రస్తుత రోజుల్లో అవి సాధ్యం కాదు అని సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా యూట్యూబర్స్ ఛానల్స్కు, మేధావులకు నేను తెలియపరుస్తున్నాను. జనంలో ప్రస్తుతం అయితే ఉండి కొట్లాడడం, ప్రాణాలు తెగించి కొట్లాడడమే తప్ప, ఒక అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం కొట్లాడాలి, హక్కు కోసం కొట్లాడాలంటే కొట్లాడే వాటికి ప్రాణం సెక్యూరిటీ లేదు. ఈ పాలకుడే, ఈ రాజకీయ నాయకుడే రౌడీలను పెట్టి చంపేపిస్తాడు, లేదంటే పోలీసులతో పెట్టి కేసులు పెట్టించి కొట్టిస్తారు. జనంలో ఉండి ఏడ కొట్లాడగలుగుతాం రాజకీయ నాయకుని పైన, అవినీతి అక్రమార్కుల పైన? ప్రస్తుత రోజుల్లో సాధ్యం కాదు. ఎంతో అంతో ఈ టెక్నాలజీ లేకముందుకు ఆ అన్నల వల్లనన్నా వారు ఆ అన్నలతో అవినీతి అక్రమార్కుల గుండెల్లో, భూస్వాముల గుండెల్లో భయము ఉండి కాబట్టే ప్రస్తుతం మనము ఈ 40-50 ఏళ్ళు కొద్దిగా స్వేచ్ఛగా బతకగలిగినాం. కానీ వారు అంతమైపోతున్నారు, అంతమైపోయారు. కాబట్టి అవినీతి అక్రమార్కులపైన కొట్లాడాలంటే ఒక పేదోడిగా ప్రస్తుత రోజుల్లో సాధ్యం కాదు అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానికి తెలియపరుస్తున్నాను. మళ్ళా ఇంకొక విషయం, ఈ సోషల్ మీడియా ద్వారా మేధావులకు, యూట్యూబ్లో ఉండి చెప్పేవారికి ఏమని అంటే, జనజీవన స్రవంతిలోకి చేరి సమస్యలపై కొట్లాడండి, జనజీవన స్రవంతిలోకి వచ్చి సమస్యలపై కొట్లాడండి, సమస్యలు పరిష్కారం చేసుకోండి అని చెప్పడం ప్రస్తుత రోజుల్లో అది సిగ్గుచేటైన మాట, అది సాధ్యం కాదు అని నేను సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.